అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. 2025లో ధనుసు రాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయవలసిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుసు రాశి కిందకు వస్తాయి. 2025వ సంవత్సరం మే నెల 14న గురువు మిథున రాశిలోని 7వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల భాగస్వామ్యాలు, వృత్తిపరమైన వృద్ధి మరియు సామాజిక పరస్పర చర్యలకు మద్దతు లభిస్తుంది. సంవత్సరం చివరిలో గురువు కర్కాట రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావటం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి మరియు లోతైన సంబంధాల గురించి మీరు ఆలోచిస్తారు. ధనుసు రాశి వారికి 2025వ సంవత్సరం ఉద్యోగ జీవితం కొన్ని సవాళ్లతో ప్రారంభమవుతుంది. దీనికి ప్రధాన కారణం గురువు 6వ ఇంట్లో ఉండటం. కానీ 2025 మే 14న గురువు 7వ ఇంట్లోకి వెళ్ళటం ఉద్యోగ పరిస్థితులు చాలా మెరుగవుతాయి. ఈ మార్పు మీకు చాలా అవకాశాలను తెస్తుంది. వ్యాపార విస్తరణ, కొత్త భాగస్వామ్యాలు మరియు సహకార వ్యాపారులకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులకు సహోద్యోగులు మరియు మార్గదర్శకుల నుండి మద్దతు లభిస్తుంది. సంవత్సరం మొదల్లో ఎదురైన ఇబ్బందులను అధిగమించటానికి మీకు కావాల్సిన శక్తి కూడా లభిస్తుంది. ఈ అనుకూలమైన గ్రహస్థితి మీ ఉద్యోగ వృద్ధికి దోహదపడుతుంది. వృత్తిపరమైన సంబంధాలను ఏర్పరచుకోవటానికి, మీ నెట్వర్క్ను విస్తరించటానికి మరియు దీర్ఘకాలిక ఉద్యోగ లక్ష్యాలను నిర్దేశించుకోవటానికి ఇది చాలా మంచి సమయం. ధనస్సు రాశి వారికి 2025వ సంవత్సరం ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు తెస్తుంది. సవాళ్లు మరియు అవకాశాలు రెండూ ఉంటాయి. సంవత్సరం మొదట్లో ఊహించని ఖర్చుల వల్ల ఆర్థిక ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా వ్యాపార సమస్యల వల్ల ఈ సమస్యలు తలెత్తవచ్చు. కానీ 2025 మే నెల 14న గురువు 7వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపార లాభాలు లేదా భాగస్వామ్యాల ద్వారా ఆర్థికంగా కోలుకోవటానికి మీకు అవకాశాలు కలుగుతాయి. పొదుపు పెరుగుతుంది. వ్యాపారం లేదా సహకారాల ద్వారా స్థిరమైన ఆదాయం వస్తుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థిరత్వానికి మరింత దోహదపడుతుంది. కష్ట సమయాల్లో వారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. తెలివైన ఆర్థిక ప్రణాళిక మరియు ఖర్చు పొదుపు విషయాలలో సమతుల్యత పాటిస్తే ధనుసు రాశి వారు ఆర్థిక అంశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు.
ధనస్సు రాశి వారికి మే నెల తర్వాత కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త కుటుంబ సంబంధాలు ఏర్పరచుకోవటానికి ఇది చాలా మంచి సమయం. సమాజంలో కూడా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనటానికి మీకు ఉత్సాహం కలుగుతుంది. ఈ సమయంలో ప్రయాణాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కానీ పుణ్యక్షేత్ర సందర్శన కానీ చేస్తారు. ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యుల మద్దతు మరియు సమాజంలో మంచి స్థానం వల్ల మీరు ఈ సంవత్సరం చివరి నాటికి మరింత సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. కుటుంబ విషయాల్లో చురుగ్గా పాల్గొనటం, సామాజిక కార్యక్రమాల్లో హాజరు కావటం మరియు మీ ప్రియమైన వారి పట్ల మీ ప్రేమను వ్యక్తం చేయటం వంటివి చేస్తే మీ కుటుంబ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీ కుటుంబం మీకు ఒక బలమైన మద్దతుగా నిలుస్తుంది. ధనస్సు రాశి వారు మే నెల తర్వాత గురు ప్రభావం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సానుకూల ఆలోచనలు వస్తాయి. ధనుసు రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ సరిపడా నిద్రపోతూ మరియు ఒత్తిడికి గురవకుండా ఉంటే ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరం మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించగలుగుతారు. వ్యాపారస్తులకు గురుగ్రహ సంచారం వల్ల పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. ఈ గ్రహస్థితి వల్ల మీ వ్యాపార భాగస్వాములు మరియు కస్టమర్ల నుంచి మంచి సహకారం లభిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి, కస్టమర్లతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవటానికి మరియు మార్కెట్లో మీ వ్యాప్తిని పెంచుకోవటానికి ఇది చాలా మంచి సమయం. నిధులు సమకూర్చుకోవటానికి, కొత్త కస్టమర్లను సంపాదించటానికి మీకు అవకాశాలు పెరుగుతాయి. ఇవన్నీ మీ వ్యాపార వృద్ధికి దోహదపడతాయి. ధనస్సు రాశి వారికి గురుగ్రహ సంచారం వల్ల విద్యారంగ అవకాశాలు మరింత మెరుగుపడతాయి. ముఖ్యంగా ప్రొఫెషనల్ లేదా టెక్నికల్ కోర్సులు చేస్తున్న వారికి గురువు ఏడవ ఇంట్లోకి వెళ్ళటం వల్ల మీరు చదువులో విజయం సాధిస్తారు. పరీక్షల్లో మంచి మార్కులు పొందటానికి, మంచి నైపుణ్యాలు నేర్చుకోవటానికి ఇది చాలా మంచి సమయం. క్రమం తప్పకుండా ప్రయత్నిస్తూ మార్గదర్శకుల లేదా ఉపాధ్యాయుల సలహాలు తీసుకుంటే మీరు మీ విద్యా లక్ష్యాలను సాధించగలుగుతారు. దృఢమైన సంకల్పంతో, ఏకాగ్రతతో మరియు ఒక క్రమబద్ధమైన విధానంలో చదువుకుంటే ధనుస్సు రాశి వారు 2025లో చదువులో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. భవిష్యత్తులో విజయం సాధించటానికి మరియు వ్యక్తిగత వృద్ధి చెందటానికి ఇది మీకు మంచి పునాది వేస్తుంది. ధనుస్సు రాశి వారు దుర్గా స్తోత్ర పారాయణ చేయటం లేదా దుర్గాదేవికి అర్చన చేయటం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి గురుగ్రహ సంచారం అనుకూల ఫలితాలను ఇస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.